హలో అండి అందరికీ. ఈరోజు ఉపవాసం చేయడం వల్ల మనకి కలిగే అద్భుతమైన మార్పుల గురించి, వాటి లాభాల గురించి తెలుసుకుందాం. మన పెద్దవాళ్ళు అంటుండేవారు కదండి, లంకనం పరమౌషధం అని. అది ఇప్పుడు డాక్టర్లు కూడా అదే చెప్తున్నారు, లంకనం పరమౌషధం అని. అలాగే నేను కొంతమంది డాక్టర్ల దగ్గర కొన్ని వీడియోస్ ద్వారా తెలుసుకున్నాను. అవి నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఉపవాసం అనేది కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదండి, శరీరానికి మనసుకి ఒక శుద్ధి చేసే ప్రక్రియ. అది జీర్ణక్రియ మీద ఎలా పనిచేస్తుందంటే, ఉపవాసం చేసినప్పుడు మన జీర్ణక్రియ అవయవాలకు విశ్రాంతి లభిస్తుంది, అజీర్ణం తొలగిపోతుంది, ఆకలి పెరుగుతుంది. అలాగే మూత్రపిండాల్లో ఉన్న విష పదార్థాలు, రాళ్ళు బయటకు పోయే అవకాశం పెరుగుతుంది. ఇక మలాశయం దగ్గరకు వస్తే మలాశయంలోని మురికి, క్రిములు, బ్యాక్టీరియా తొలగిపోతాయి. దాని ఫలితంగా ఏంటవుతుందంటే శరీరం తేలిగ్గా అనిపిస్తుంది. ఊపిరితిత్తులు ఊపిరితిత్తుల్లోని మాలిన్యాలు బయటికి వెళ్ళి శ్వాసక్రియ సులభంగా జరుగుతుంది. శ్వాసలో ఇబ్బందులు తగ్గుతాయి, హాయిగా గాలి పీల్చుకోగలుగుతాము. ఇక గుండె విషయానికి వస్తే గుండె చుట్టూ పేరుకుపోయిన కొవ్వు, నీరు తగ్గిపోతాయి. గుండె ఆరోగ్యంగా పనిచేస్తుంది. అధికంగా తినడం వల్ల వచ్చే కొలెస్ట్రాల్ సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక లివరు, స్ప్లీను ఇవి ఆహారం జీర్ణం కావడానికి ఎక్కువగా పనిచేయాలి. ఉపవాసం వల్ల వీటికి విశ్రాంతి లభిస్తుంది, మాలిన్యాలు తొలగిపోతాయి. అలాగే రక్త ప్రసరణ మా గురించి మాట్లాడుకుంటే రక్త ప్రసరణ చురుకుగా మారుతుంది. తిమ్మెర్లు, మంటలు, నొప్పులు తగ్గిపోతాయి. కీళ్ళు కీళ్లలో పేరుకుపోయిన కొవ్వు, నీరు, మాలిన్యాలు తొలగిపోతాయి. దాంతో కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. నాడీ మండలం నాడీ మండలం శుద్ధి అవుతుంది. చాలా వ్యాధులు తగ్గిపోతాయి.
ఇక జ్ఞానేంద్రియాలు మాటకు వస్తే మన ఐదు జ్ఞానేంద్రియాలపై కూడా పాజిటివ్ ప్రభావం ఉంటుంది. అలాగే చర్మం విషయానికి వస్తే చర్మం చాలా కాంతివంతంగా మారుతుంది. చర్మ వ్యాధులన్నీ కూడా తగ్గుతాయి. అలాగే మన మనస్సు కూడా ఉపవాసం వల్ల మనస్సు నిర్మలంగా ఉంటుంది, కోపం తగ్గుతుంది, ఆధ్యాత్మికత సృష్టి పెరుగుతుంది. ఇవి కాకుండా ఉపవాసానికి ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయండి. కాబట్టి ఆరోగ్యం కోసం, మనశ్శాంతి కోసం ఉపవాసం తప్పనిసరిగా పాటించాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి. మరిన్ని Health Tips కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.